దేశంలోని కొన్ని విశ్వవిద్యాలయాలు, కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, వాటి విస్తీర్ణము, విద్యార్థుల సంఖ్య చూద్దాం. దేశంలోని యూనివర్సిటీలు ఉన్నాయి కదా, వాటి యొక్క ఎంతెంత స్థలాలు ఉన్నాయి, ఎంతమంది విద్యార్థులు ఉన్నారో చూద్దాం. జేఎన్యూకి 1019 ఎకరాల విస్తీర్ణంలో భూములు ఉంటే 10,000 మంది చదువుతున్నారు. హెచ్సియుకి 1630 ఎకరాల ల్యాండ్ ఉంది, 5500 మంది చదువుతున్నారు. రాజీవ్ గాంధీ యూనివర్సిటీ 302 ఎకరాలు ఉంది, 1400 మంది చదువుతున్నారు అక్కడ. అస్సాం యూనివర్సిటీకి 600 ఎకరాల స్థలం ఉంది, 10,000 మంది చదువుతున్నారు. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ సౌత్ బీహార్కి 300 ఎకరాల ల్యాండ్ ఉంటే 4000 మంది చదువుతున్నారు. నలంద యూనివర్సిటీకి 455 ఎకరాలు ఉంటే 1038 మంది మాత్రమే చదువుతున్నారు. మహాత్మా గాంధీ సెంట్రల్ యూనివర్సిటీకి 310 ఎకరాలు ఉంటే 1000 మంది చదువుతున్నారు. గురు ఘాసీదాస్కి 655 ఎకరాల విస్తీర్ణంలో గురు ఘాసీదాస్ యూనివర్సిటీ ఉంటే అందులో 8256 మంది చదువుతున్నారు. జామియా మిల్లియా యూనివర్సిటీకి 254 ఎకరాలు ఉంటే 24,183 మంది చదువుతున్నారు. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ గుజరాత్లోని 100 ఎకరాల ల్యాండ్ ఉంటే దానికి సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ గుజరాత్కి 1343 మంది చదువుతున్నారు. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హిమాచల్లోకి 150 ఎకరాల ల్యాండ్ ఉంటే 4238 మంది చదువుతున్నారు. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ కాశ్మీర్కి 500 ఎకరాల ల్యాండ్ ఉంటే 1139 మంది చదువుతున్నారు. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ జార్ఖండ్కి 510 ఎకరాల ల్యాండ్ ఉంటే 1000 మంది చదువుతున్నారు. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ కేరళకి 310 ఎకరాల ల్యాండ్ ఉంటే 2500 మంది చదువుతున్నారు. బనారస్ హిందూ యూనివర్సిటీకి 1300 ఎకరాల ల్యాండ్ ఉంటే 18,000 మంది చదువుతున్నారు. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఏపీ అనంతపురంకి 497 ఎకరాలు ఉంటే 1500 మంది చదువుతున్నారు. ఐఐటీలు, ఐఐఎంలు, ఎన్ఐటీలకు ఏర్పాటుకి ఎంత భూమి అవసరము, ప్రస్తుతం కేటాయించాల్సి వస్తుంది అనే అంశంపై 2014 అక్టోబర్లో కేంద్ర ఉన్నత విద్యా సంస్థ భూ కేటాయింపులు నిర్ణయించే కమిటీ కేంద్ర ప్రభుత్వం పలు సూచనలు చేసింది. దాని ప్రకారం ప్రస్తుతం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్ ఐఐఎంలకి 100 ఎకరాలు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఐఐఎంలకి, Indian Institute of Science Education and రీసెర్చ్లకు 200 ఎకరాలు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎన్ఐటీలు 300 ఎకరాలు అవసరమవుతున్నట్టు తెలిపింది. అలాగే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలకు సెంట్రల్ యూనివర్సిటీ ఏర్పాటుకు 500 ఎకరాలు అవసరం ఉండగా ఈ స్థాయిలో భూములు లభించడం లేదని పేర్కొంది. పెద్ద ఎత్తున భూమి సేకరించడం రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కష్టంగా మారిందనే విషయాన్ని ప్రస్తావించింది. ఫలితంగా అనేక కేంద్ర ఉన్నత విద్యా సంస్థ ఏర్పాట్లలో తీవ్ర జాప్యం జరుగుతుందని తెలిపింది. కాగా కేంద్రీయ విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలంటే దాదాపు 500 ఎకరాల స్థలం అవుతుందని గతంలో రాజ్యసభలో ఒక ఎంపీ అడిగిన ప్రశ్నకు నాటి కేంద్ర మంత్రి రమేష్ సమాధానం ఇచ్చారు. అయితే స్థానిక పరిస్థితులను బట్టి కొన్ని సందర్భాల్లో భూ పరిమాణం మార్పులు ఉంటాయని కూడా చెప్పారు మేడం.
రాష్ట్రంలోని కొన్ని పరిశ్రమ యూనివర్సిటీలు లీజుల భూములను నడుస్తున్నాయి. కొన్నింటికి భారీ భూములు ఉండగా మరికొన్ని లీజు స్థలాలు కొనసాగుతున్నాయి. జేఎన్టీయూహెచ్కు కూకట్పల్లి హౌసింగ్ బోర్డు 88 ఎకరాల స్థలం లీజు తీసుకుని ప్రారంభించారు. జేఎన్టీయూహెచ్కు 88 ఎకరాల స్థలం లీజు తీసుకుని ప్రారంభించారు. వర్సిటీకి ఏర్పడి 50 ఏళ్ళు సొంత భూమికి సమకూరలేదు. అదేవిధంగా సీఎం రేవంత్ చదువుకున్న JNAFAU Jawaharlal Nehru architecture and fine arts యూనివర్సిటీకి కూడా సొంత భూమి లేదు. ముసాబ్ ట్యాంక్లోని యూనివర్సిటీ పర్యాటక శాఖకు చెందిన 5 ఎకరాల లీజు పద్ధతిలో కొనసాగుతుంది. కేవలం 5 ఎకరాలే ఉండటంతో విద్యార్థుల హాస్టల్ స్థలం లేకుండా పోయింది. ఈ యూనివర్సిటీకి అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో 10 ఎకరాలు కేటాయిస్తూ గత సెప్టెంబర్లో ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. దీనిపై అంబేద్కర్ యూనివర్సిటీ సిబ్బంది నిరసన తెలపడంతో ఆ ప్రక్రియ ముందుకెళ్ళలేదు. అంటే కూకట్పల్లి హౌసింగ్ బోర్డులోని 88 ఎకరాల బోర్డు స్థలాన్ని లీజు తీసుకుని జేఎన్టీయూ హైహెచ్ను కూకట్పల్లిలో నిర్మించారన్నమాట. అలాగే Jawaharlal Nehru architecture and fine arts university కూడా సొంత భూమి లేదు. కొన్ని యూనివర్సిటీ ప్రత్యేకంగా భూములు లేవు. దేశంలో మొత్తం 57 కేంద్రీయ విశ్వవిద్యాలయాలు ఉండగా వాటిలో కొన్నింటికి ప్రత్యేకంగా భూములు లేవు. ఉదాహరణకు English and foreign language university కూడా సెంట్రల్ యూనివర్సిటీ, కానీ దీనికి ప్రత్యేకంగా భూమి లేదు. ఓయూ ప్రాంగణంలో ఇది కూడా ఉంది. అన్ని కోర్సులు విభాగాలు లేకపోవడం, కేవలం భాషలు నేర్చుకోవడానికి దీన్ని ఏర్పాటు చేయడంతో ప్రత్యేకంగా ఈ భూమిని కేటాయించలేదు. ఇలాంటివే కాకుండా అన్ని విభాగాల కోర్సులు ఉన్న సెంట్రల్ యూనివర్సిటీలను 23 వర్సిటీలు 500 ఎకరాలు అంతకన్నా తక్కువ విస్తీర్ణంలోనే ఉన్నాయి. కేంద్రీయ విద్యార్థుల సంఖ్యను బట్టి చూడాలన్న ప్రమాణం ఏమీ లేదు. ఉదాహరణకు 1000 ఎకరాలు ఉన్న జేఎన్టీయూలో 8,800 మంది విద్యార్థులు ఉంటే 600 ఎకరాలు ఉన్న అస్సాం సెంట్రల్ యూనివర్సిటీలో 10,000 మంది ఉన్నారు. 300 ఎకరాలు ఉన్న సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ సౌత్ బీహార్లో 4,000 మంది విద్యార్థులు ఉంటే అంతకన్నా 5 రెట్లు పెద్ద విస్తీర్ణంలో ఉన్న హెచ్సియులో ఉన్నది 5,000 మంది. 655 ఎకరాలు ఉన్న గురు ఘసీదాస్ విశ్వవిద్యాలయంలో 8,256 మంది ఉన్నారు. ఇక్కడ కూడా హెచ్సియు కంటే ఎక్కువ మంది ఉండడం గమనార్హం. అంటే విద్యార్థుల సంఖ్యను భూమికి పొందలేదని నిజం. ఉన్నత విద్యా సంస్థల భూమి కేటాయింపుపై యూజీసీ ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీ 2024 నివేదిక ఇచ్చింది. అందులో ఏ తరహా యూనివర్సిటీ ఎంత భూమి ఉండాలో సిఫార్సు చేసింది. సెంట్రల్ యూనివర్సిటీలకు 500 ఎకరాలు అవసరమని చెప్పింది. రాష్ట్రాల పరిధిలో ఏర్పాటు చేసే యూనివర్సిటీలకు భూ కేటాయింపులు స్థానిక చట్టాలను బట్టి ఉంటుందని, ప్రైవేటు యూనివర్సిటీల విషయంలోనూ రాష్ట్ర చట్టాల నిబంధనలు వర్తిస్తాయని చెప్పింది. డీమ్ యూనివర్సిటీల విషయంలోనూ పలు సూచనలు చేసింది. జాతీయ విద్యా విధానం 2020 మేరకు రాష్ట్ర స్థాయి వర్సిటీలకు కనీసం 20 ఎకరాలు ఉండాలన్నది, ఆయా వర్సిటీల్లో కనీసం 3,000 మంది విద్యార్థులు ఉండాలని తెలిపింది. అదే సమయంలో మెట్రోపాలిటన్ నగరాలు, కొండ ప్రాంతాల వర్సిటీల ఏర్పాటుకు 10 ఎకరాలు ఉండాలని, మరో 3 ఎకరాలు ఖాళీ స్థలం ఉండాలని సూచించింది. పచ్చదనం కోసం కొంత భూమి అవసరమని, అది కూడా 3 ఎకరాల వరకు ఉండవచ్చని తెలిపింది. ఓపెన్ యూనివర్సిటీలకు 5 ఎకరాలు ఉండాలని సూచించింది.
అలాగే దేశంలో ప్రసిద్ధిగా ఇందిరా జాతీయ స్వాతంత్ర విశ్వవిద్యాలయం 157 ఎకరాలు ఉండగా జామియా మిల్లియా ఇస్లామిక్ యూనివర్సిటీ 254 ఎకరాలు ఉంది. అలాగే సెంట్రల్ యూనివర్సిటీ ఏర్పాటుకు ఎంత భూమి ఉండాలి అన్న దానిపై యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ఒక నిర్ణయ కమిటీ నియమించగా కొన్ని సిఫార్సులతో కమిటీ ఇచ్చింది. దీని ప్రకారం సెంట్రల్ యూనివర్సిటీకి 500 ఎకరాలు ఉంటే సరిపోతుంది, రాష్ట్ర యూనివర్సిటీ ఆయా రాష్ట్రాల చట్టాలను బట్టి ఉంటుందని చెప్పింది. విశ్వవిద్యాలయం ఉన్న భూమిలో ఎంతమేరకు వినియోగించుకుంటారని చర్చనీయాంశంగా మారింది. చాలా సెంట్రల్ యూనివర్సిటీలు తమకున్న భూమిలో 25 నుంచి 30% మించి ఉపయోగించగలుగుతుంది. ఫలితంగా ఈ భూములు అడవి లాంటి వాతావరణం ఏర్పడి జంతుజాలం ఆవాసంగా మారుతున్నాయి. బనారస్ హిందూ యూనివర్సిటీకి 1300 ఎకరాలు ఉండగా అందులో వినియోగంలో ఉన్నది 25% లోపే. ఎస్యూకి 1630 ఎకరాల భవనాలు, తరగతి గదులు, హాస్టళ్ళు, ల్యాబులు ఇలాంటి వాటన్నిటికీ కలిపి ఉపయోగిస్తున్నది 25% లోపేనని అంచనా. జేఎన్యూ, అలీగఢ్ యూనివర్సిటీలకు దాదాపు ఇదే పరిస్థితి. ఆయా వర్సిటీలు స్థాపించి దశాబ్దాలు గడుస్తున్న అందుబాటులో ఉన్న భూమి వినియోగం భారీగా జరగలేదు. విశ్వవిద్యాలయాలు కేటాయించిన భూమిలో వినియోగం చాలా తక్కువ ఉందని యూజీసీ నిపుణులు కూడా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.